Income tax నుంచి మెసేజ్ ఆర్ ఈమెయిల్ వచ్చిందా? అయితే మీరు చేయాల్సిన మూడు విషయాలు ఇవే.
చేసుకొని ఫస్ట్ చేయాల్సిన పని పెండింగ్ యాక్షన్స్లో మనం Worklist చెక్ చేయాలి. Worklist అంటే మన పేరున ఏమైనా పెండింగ్ యాక్షన్ తీసుకోవాల్సినవి ఉన్నవి ఇక్కడ కనిపిస్తాయి. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి respond to outstanding demand. So response to outstanding డిమాండ్లో మనకి ఒకవేళ మనం ఇచ్చిన నోటీస్కి రెస్పాండ్ కాకపోయినా, అలాగే Income Tax ఆఫీసర్ డిసగ్రీ చేసినా ఇక్కడ ఇనీషియల్గా రైజ్ చేసిన డిమాండ్ ఇక్కడ కనిపిస్తుంది. అలాగే మనకి రై మనతో కమ్యూనికేట్ చేసిన ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ ఎనీ కాన్వర్జేషన్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి e-Proceedings. e-Proceedings ఎప్పుడు అంటే మనం రెస్పాన్స్ ఇచ్చిన తరువాత Income Tax ఆఫీసర్ అగ్రి చేయకపోయినా, లేదు మనం రెస్పాన్స్ ఇవ్వకపోతే విత్ ఇన్ the time వాళ్ళు డిమాండ్ రైజ్ చేస్తారు. It's always advisable every six months కానీ ఎవ్రీ క్వార్టర్ కంటే త్రీ మంత్స్కి ఒకసారి కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ మనం లాగిన్ చేసి ఈ త్రీ థింగ్స్ మనం చెక్ చేసుకుంటే ఏదైనా Notice వచ్చినా మనం with in due time respond అవ్వడానికి.